ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి శివలింగం దర్శనం అయితే మనం చేసుకోలేము నిజంగా. నదికి పెద్ద వరద వచ్చి దాదాపు ఈ గుడి మొత్తము దాదాపు వంద అడుగులు ఎత్తులో ఇసుకతో బూడిపోయింది ఈ గుడి మొత్తం. ఇక్కడ దాదాపు ఈ గుడి చుట్టూ మనకు ఇసుకలో బయటపడిన శివలింగాలే నూట ఒక్క శివలింగాలు ఉన్నాయంట. చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే, చాలా పురాతనమైన గుడి కదా. ఇక్కడ చూస్తే మనకు చాలా పాత చెక్కలతో నిర్మించినారు అప్పట్లో. ఇక్కడ మనకు కొంచెం పగిలినట్టుగా కనిపిస్తుంది శివలింగం అక్కడక్కడ. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా సిద్ధవటం మండలము జ్యోతి గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ జ్యోతిలింగాల దేవాలయం అయితే వీడియో దీనికి వచ్చినాము. ఇక్కడ ఒక విశిష్టత ఏంటంటే మనకు జ్యోతి అంటే మళ్ళీ పొర్మామిల దగ్గర ఉండే కాశీనాయన జ్యోతి కాదు, మనకు సిద్ధవటం నుంచి ఒక ఆరు కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇక్కడ జ్యోతిలింగాల ఈ temple వచ్చేసి ఫస్ట్ ఇక్కడ మనకు శ్రీశైలం దక్షిణముఖ ద్వారం ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ పూజలు త జరిగిన తర్వాతనే మనకు శ్రీశైలంలో అయితే పూజలు జరుగుతాయంట. ముందే ఇక్కడ శివరాత్రికి ముందే కొంచెం ఇక్కడ కళ్యాణం అయితే జరుగుతుంది, తర్వాతనే అక్కడ పూజలు అయితే జరుగుతుందంట. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీశైలం దక్షిణ ద్వారం ఇది. అలాగే ఇక్కడ వచ్చేసి గుడి ఉంది, మనకి ఈ సైడ్ ఉంటుంది గుడి. లోపలికి గుడి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి. జ్యోతిలింగాల అనే పేరులోనే ఉంది. ఇక్కడ దాదాపు ఈ గుడి చుట్టూ మనకు ఇసుకలో బయటపడిన శివలింగాలే నూటొక్క శివలింగాలు ఉన్నాయంట. మనకి ఇక్కడ బయట అక్కడక్కడ మనకు శివలింగాలు అయితే కనిపిస్తూ ఉంటాయి మనకు. ఇదో ఇక్కడ ఈ గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు, చిన్న చిన్న శివలింగాలే నూటొక్క శివలింగాలు ఉన్నాయంట. ఓసారి మనం లోపల గుడిలోకి వెళ్ళి శివుణ్ణి చూసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఎన్ని శివలింగాలు ఉన్నాయనేది చూద్దాం రండి. ఇంకా శివరాత్రి దగ్గర ఉంది కదా, జస్ట్ ఒక టెన్ డేస్ ఉంది అంతే. అందుకే ఇక్కడ కొన్ని కార్యక్రమాలు కూడా జరగనీకి పరదాలన్నీ వేసినారు. సున్నం కూడా కొట్టి గుడిని అయితే రెడీ చేసినారు. మనకు ఇక్కడ పాత విగ్రహాలు అంటే పురాతనమైన విగ్రహాలు, వీరభద్రుడు పగిలిపోయిన విగ్రహాలు కొన్ని ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా వీరభద్రుడే. వీటికి సున్నాలు కొట్టడం వలన మనకు అక్కడక్కడ కొంచెం పూర్తిగా పాత విగ్రహాల్లాగా కనిపించవు సున్నం కొడితే. సో కాకపోతే ఇక్కడ గుడికి పెయింట్ గింట్ ఏమి ఉండదు కాబట్టి ఇక్కడ కొంచెం సున్నం కొడితే అందంగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో గుడికి పే సున్నం కొట్టడం జరిగింది. లోపలికి వచ్చినాక చాలా చల్లగా ఉంది గుడిలో వచ్చేసి. మనకు బయట చాలా వేడిగా ఉండేది, గుడిలోకి వచ్చినాక ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. ఈ గుడిని కూడా ఏదో చల్లటి రాయితో కడతారంట కదా, అట్లా ఉంది. చాలా చల్లగా ఉంది, ఏసీలో ఉన్నంత ఫీలింగ్ కలుగుతుంది ఇక్కడ వచ్చేసి. మనకి ఇక్కడ ఏం కనిపించవు, సున్నం కొట్టడం వలన ఏమి స్తంభాలకు విగ్రహాలు అట్లాంటివి ఏం కనిపించవు. ఈ జ్యోతి ఆలయం వచ్చేసి దాదాపు పదకొండు వందల పదవ సంవత్సరంలో ఈ ఆలయం అయితే కట్టించడం జరిగిందంట. మళ్ళీ తర్వాత కాలంలో పెన్నా నదికి పెద్ద వరద వచ్చి దాదాపు ఈ గుడి మొత్తము దాదాపు వంద అడుగులు ఎత్తులో ఇసుకతో బూడిపోయింది ఈ గుడి మొత్తం. తర్వాత ఈ జ్యోతి గ్రామానికి చెందిన కొందరు ఇసుక తవ్వకాల కోసమని ఇక్కడ ట్రాక్టర్లు బండ్లతో ఇసుక తవ్వుతుంటే ఈ గుడి మళ్ళీ బయటపడిందంట. అంటే ఒక ముప్పై నుంచి నలభై సంవత్సరాల కిందట ఈ గుడి బయటపడింది. అప్పటి నుంచి ఇక్కడ మళ్ళీ పూజలు మొదలు పెట్టారు. ప్రతి శివరాత్రికి చాలామంది భక్తులు అంటే చాలామంది వస్తారు. సరే చూద్దాం రండి, డైరెక్ట్ పోయి శివుని అయితే చూద్దాం రండి ఒకసారి. మళ్ళీ చుట్టూ గర్భగుడి చుట్టూ ఒకసారి చూద్దాం. ఇక్కడ నందీశ్వరుడు, నందీశ్వరుడిని కూడా కొందరు గుర్తు తెలియని వ్యక్తులు పాల్గొనడం జరిగింది ఈ గుడి లోపలికి వచ్చి. చూడండి, చాలా పురాతనమైన విగ్రహం ఇది. మనకి ఇక్కడ కొమ్ముల భాగము, ఇటు సైడు చెవుల భాగం మొత్తం పగిలిపోయింది విగ్రహం. అంటే చాలా పురాతనమైన విగ్రహం కదా, అందువల్ల పగిలిపోయింది కొన్ని. చూడండి, ఇక్కడ పడిపోకుండా కొంచెం రీమోడలింగ్ చేసినారు అక్కడక్కడ, దీపాలు పెట్టుకొని మొత్తము గర్భగుడి. ఓం నమః శివాయ. చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే, చాలా పురాతనమైన గుడి కదా. ఇక్కడ చూస్తే మనకు చాలా పాత చెక్కలతో నిర్మించినారు అప్పట్లో. లోపలికి వచ్చాను, ఇక్కడ చూడండి, చెక్కలతో నిర్మించినారు అప్పట్లో. దంతెలు అంటారు కదా, ఆ దంతెలతో నిర్మించినారు. ఇక్కడ గజలక్ష్మి ఏనుగులు, మనకు శివుడైతే కనిపిస్తూ ఉంటాడు చూడండి. చాలా పెద్ద శివుడు విగ్రహం వచ్చేసి, శివలింగం వచ్చేసి చాలా పెద్దది అంటే పెద్దది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి, ఇబ్బంది లేదు. ఇక్కడ తల అనిచ్చి కూడా కొందరు భక్తులు మొక్కుంటా దర్శనం చేసుకుంటూ ఉంటారు స్వామిని.
మనము ఇక్కడ మనకు కొంచెం పగిలినట్టుగా కనిపిస్తుంది శివలింగం అక్కడక్కడ. అంటే చాలా ఏళ్ళ సంవత్సరాల కింద నుంచి అలాగే ఉందంట ఈ విగ్రహం, మార్చలేదు ఇక్కడ. బాగా చూడండి. రీసెంట్గా ఒక పది రోజుల కిందటనే కదా మనకు ఇక్కడ కళ్యాణం జరిగింది. ఐదు నెలల ఐదు రోజుల కిందటే అంట. మనకి ఇక్కడ ఒక అబ్బాయి కూడా చెప్పినాడు, ఆ అబ్బాయిని కూడా మీకు పరిచయం చేస్తా. ఇక్కడ చూడండి, ఇతని పేరు సుదర్శను. మనకు ఇక్కడ రావడానికి కారణం ఇతనే. మళ్ళీ లాస్ట్లో చెప్తా ఇతని గురించి, ఓకేనా? మనకు దగ్గరికి వచ్చి చూపినా. చాలా అద్భుతంగా ఉంటుంది శివలింగం అయితే, చాలా పురాతనమైన శివలింగం. ఇలాంటి శివలింగాలు దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఇక్కడ జ్యోతిలింగాలలో దాదాపు నూట ఒక్క శివలింగం అంటే చూడండి ఎంత అద్భుతమో. మనం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇక్కడికి శివలింగం దగ్గరికి అయితే రాలేము, నిజంగా చెప్తాను. సుదర్శన్ అనే అబ్బాయి జ్యోతి గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఇక్కడ వచ్చేసి ఇతను పూజా సామాగ్రి అమ్ముతూ ఉంటాడు వచ్చే భక్తులకు. కొంచెం శివలింగం గురించి అలాగే క్షేత్రం గురించి అయితే మనకు చెప్తాడు. ఓకే.
సో మొదటిగా మన ఈ క్షేత్రం నిర్మించింది కృష్ణదేవరాయల సమయంలో. సో ఇక్కడ ఏంటంటే ఎవ్రీ సంవత్సరం శివరాత్రికి కానీ కార్తీక మాసాల్లో కానీ లైక్ మనం ఇక్కడ షాప్ పెట్టుకోవడానికి వస్తామన్నమాట. అండ్ ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది, శివరాత్రికి జరుగుతుంది, అండ్ దాంతోపాటు కార్తీక మాసాల సమయంలో జరుగుతుంది. అండ్ ఎప్పుడైనా కానీ మీరు ఎవరైనా వచ్చారంటే కనుక మన వాళ్ళైతే కనుక చేసి ఇక్కడ అన్నదానం అనేది పెడతారు. అన్నదానానికి ఏ లోటు అనేది ఉండదు. అండ్ ఇక్కడ ఏంటంటే కనుక శ్రీశైలం నుంచి ముఖ్యంగా పూజారులు కానీ పెద్ద పెద్ద పూజారులు కానీ ఇక్కడికి వచ్చి పూజలు చేసిన తర్వాతనే అక్కడ పూజలు కార్య కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. సో ఈ ప్రత్యేకం ఏమిటంటే కనుక కృష్ణదేవరాయల సమయంలో ఇది నిర్మించడం జరిగింది. అక్కడ బుడిపోయి మళ్ళీ ఫ్లడ్స్ లైక్ ఇలాగా రావడం వల్ల బుడిపోయి మళ్ళీ ఇది ఏంటంటే కనుక లైక్ పిల్లవాళ్ళు వీళ్ళు వచ్చేసి లైక్ ఇసుక తోవడం వలన బయట అయితే పడింది అనమాట ఇది. సో ఈ విధంగా మన గుడి అయితే కనుక ఓపెన్ అయింది మళ్ళీ.
సో శివలింగం చూసిన తర్వాత అయితే మనకు పైన కూడా చూడండి దంతెలతో నిర్మించినారు ఈ గుడిని వచ్చేసి. అంటే పురాతనమైన వస్తువులన్నీ అలాగే ఉన్నాయి, రీమోడలింగ్ అయితే జరగలేదు ఈ గుడిలో వచ్చేసి. పైన దంతెలు కూడా ఉన్నాయి. మనం పాత ఇంటిని ఎలాగైతే నిర్మించుకుంటామో అలాగే ఉంటాయి ఇక్కడ మొత్తం. ఓకే, శివలింగం దర్శనం తర్వాత అయితే మనం బయటకైతే వెళ్దాం రండి. ఇక్కడ చూడండి మనకు ఒక రంధ్రం అయితే కనిపిస్తుంది గోపురంలోకి. అంటే అప్పుడు ఏమైనా పైకి వెళ్ళి మనం ఏదైనా శుభ్రం చేసుకోని కానీ అలా ఉంటుంది కదా. ఆ పైన కూడా మనకు దంతెలు కనిపిస్తూ ఉంటాయి గోపురంలో. అక్కడక్కడ గబ్బిలాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు మనం పోకూడదు లోపలికి, ఎందుకంటే గర్భగుడిలో నుంచి మనకి ఇక్కడ పర్మిషన్ ఇవ్వడమే ఒక నిజంగా ఒక వరం. ఓకేనా? చుట్టూ గుడి చుట్టూ అయితే కొన్ని ప్రదేశాలు అయితే చూద్దాం రండి. చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే నిజంగా. నందీశ్వరుని పగలగొట్టడం జరిగింది. కానీ ఇక్కడ ఏదే కానీ కొత్త విగ్రహానికి అనుమతి అయితే ఉండదంట, ఎండోమెంట్ కాబట్టి.
గుడి అయితే చాలా విశాలంగా ఉంది, చాలా అద్భుతంగా కూడా ఉంది. అంటే ఇక్కడున్న ఫీలింగ్ ఎలా ఉందంటే మనము పాత ఇంట్లో ఉంటాం కదా, పురాతనమైన హౌసులు ఉంటాయి కదా, ఆ ఇంట్లో ఉన్నంత ఫీలింగ్ కలుగుతుంది. ఒక చుట్టూ ఒకసారి గుడి చుట్టూ వెళ్ళొద్దాం రండి. ఈయన ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ వినాయకుడు కూడా ఉంటాడే, ఉన్నాడా ఇక్కడ? ఆ పక్క ఉన్నాడా? ఓకే చూద్దాం రండి. ఇది మనకు లోపల శివుని చుట్టూ గర్భగుడి ఉంటుంది కదా, గర్భగుడి ప్రదేశం ఇక్కడ మనకు. ఇక్కడ చూడండి కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, చిన్న చిన్నవి. ఈ స్ట్రక్చర్ అలాగే ఉంది. పైన గోపురం అయితే కొంచెం శిథిలావస్థకు వచ్చింది, కానీ లోపల స్ట్రక్చర్ అయితే ఎక్కడే కానీ రాయి రాయి కూడా కదలలేదు, చాలా బలంగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఈ స్తంభాలు చూడండి, మనం మామూలుగా చెక్కలతో నిర్మించుకుంటాం, కానీ ఇవి రాళ్లతోనే నిర్మించినారు అప్పట్లో. దాదాపు పదకొండవ శతాబ్దం నాటి గుడి అంటే మాటలు కాదు నిజంగా. మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, బయట నుంచి ప్రదేశం కూడా మీకు చూపిస్తాను నేను ఒకసారి. ఇక్కడ గ్యాప్ అయితే ఉంది, వర్షం పడినా ఇక్కడ వాటర్ బయటికి వెళ్ళేదానికి కూడా ఏర్పాటు చేసినారు అప్పట్లో. చాలామంది పదకొండవ శతాబ్దంలో ఇటుకలు లేవు, ఇది అంత గుడి కాదంటారు, కానీ అప్పుడు ఇటుకలు వేరు, ఇప్పుడు నిర్మించే ఇటుకలు వేరు. ఇక్కడ చూసినారా ఈ ఇటుకలు అప్పట్లో ఇవి ఎర్ర ఇటుకలే. మొత్తం ఈ గుడి అంతా వాటితోనే నిర్మించినారు, ఇలాంటి ఇటుకలతోనే నిర్మించినారు ఈ గుడి కూడా. నిజంగా గుడి చుట్టూ మనము ప్రదక్షిణ ప్రదక్షిణ చేయాలన్నా కూడా స్థలం అయితే బాగా నిర్మించినారు అప్పట్లోనే గుడి. ఇక్కడ చూడండి, మనకు అంటే లోపల అభిషేకం జరిగితే అభిషేకం వాటర్ అంతా బయటికి వెళ్ళేదానికి నిర్మించినారు. ఇది ఇక్కడే ఉంది శివలింగం వచ్చేసి ఇక్కడే ఉంది. ఇక్కడ అభిషేకం జరిగిన నీళ్ళని వేస్ట్ అంతా మనకు బయటికి వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయి విగ్రహాలు, గబ్బిలాలు అయితే చాలా ఉన్నాయి. మనం గుహలలోనే చూస్తాను, పాత temples లో కూడా ఉన్నాయి అక్కడక్కడ. చూడండి ఎర్రరాయి అంతా ఇది. సో చూద్దాం రండి. ఇంకా బయట నుంచి చూస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు, ఎన్ని శివలింగాలు ఉన్నాయి ఇక్కడ అనేది చూస్తే. ఇంకా శివ శివరాత్రికి చెప్పలేము ఎంత జనాలు వస్తారంటే అంత జనాలు వస్తారు, అన్నదానం ఉంటుంది. ఒక్కసారి వచ్చి చూడండి, ఇలాంటి శివలింగం దర్శనం అయితే ఎప్పుడు మీరు చూసి ఉండరు కూడా నాకు తెలిసి. ఓకేనా? సో ఓకే, బయటికి వెళ్ళి చూద్దాం రండి, బయట ప్రదేశం ఎట్టుంటుందో చూద్దాము. అలాగే ఇక్కడ హోమం చేస్తారు ఎవరన్నా వస్తే ఏదైనా పూజలు చేయించుకోవడానికి. అలాగే ఇక్కడ అప్పట్లో ఒక గుడి కూడా ఉండి ఉంటుంది అనుకుంటున్నా, కాకపోతే ఇప్పుడు వచ్చేసి ఏదైనా గుడిలో సామాన్లు వేసుకోవడానికి నిర్మించినారు, వేసుకుంటున్నారు ఇప్పుడు. చూడండి ఇటుకలు పడిపోతుందేమో, లోపలికి పోతే పోకూడదు. సరే లోపలికి బయటికి వెళ్దాం రండి. బయటికి వెళ్ళి బయట ప్రదేశం అయితే చూద్దాం రండి, చాలా బాగుంటుంది బయట ప్రదేశం.
బయటకు వచ్చేసరికి వేడిగా ఉంది, లోపల ఉండేంత వరకు చల్లగా ఉంది నిజంగా. ఇక్కడ కామాక్షి అమ్మవారు గుడి కూడా ఉంది. ఇంకా బయట మనకు ఎక్కడ చూసినా కూడా శివలింగాలే ఉంటాయి ఈ ఇసుక ప్రదేశంలో. పెన్నా నది ఒడ్డునే ఉంటుంది ఈ గుడి. ఇక్కడ కార్తికేయుని విగ్రహం కదా, ఇక్కడ కార్తికేయుడు సున్నం కొట్టేసినారు. ఇక్కడ కూడా చిన్న చిన్న శివలింగాలు మనకు అక్కడ చాలా కనిపిస్తూ ఉంటాయి. ఏదో ఇక్కడ కూడా ఉంది చూడండి శివలింగం, అలాగే అక్కడ ఉంది, ఇక్కడ కూడా శివలింగం ఉంది, ఇక్కడ కూడా శివలింగం. అలాగే ఇక్కడ వచ్చేసి కామాక్షి అమ్మవారు, కామాక్షి అమ్మవారి గుడి అయితే చూద్దాం రండి ఫస్ట్. మళ్ళీ అక్కడ వినాయకుని గుడి కూడా ఉన్నట్టుంది సపరేట్గా. ఈ గుడి చూడండి ఎప్పుడు పడిపోతుందా అనే స్థితిలో ఉంది నిజంగా చెప్పాలంటే. కామాక్షి అమ్మవారు లోపల కూడా మొత్తం శిథిలావస్థకు వచ్చింది గుడి, కానీ పూజలు అయితే జరుగుతూనే ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే దేవుడు దేవత అనే వాళ్ళు ఇలాంటి గుళ్ళల్లోనే ఉంటారు ఎక్కువ. పురాతనమైన గుళ్ళ ఎంతోమంది రాజులు నిర్మించి ఉంటారు ఇలాంటి గుళ్ళు. కామాక్షి అమ్మవారు ఇంకా అలంకరణ కూడా చేస్తారు రేపు శివరాత్రికి బాగా. గుడి చూడండి పైన ఎంత శిథిలావస్థకు అయినా కూడా చాలా బాగుంది, పాత కట్టడం కాబట్టి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కూడా దంతెలతో నిర్మించినారు ఈ గుడి. ఇక్కడ మనకు చూస్తే మొత్తం చూడండి బయట ప్ర బయట ప్రదేశం కూడా ఇటుకలతోనే ఉంటుంది గుడి మొత్తం. ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహమే, అంటే పగిలిపోయింది కాబట్టి బయట పెట్టేస్తున్నారు. ఇక అక్కడక్కడ పగిలిపోయింది, పగిలిపోయిన విగ్రహాలు పూజలకు అనుమతి ఉండదు కదా. సరే వినాయకుని గుడి చూద్దాం రండి. ఎక్కడ ఆంజనేయ స్వామి గుడి?
అదే అదే ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి గుడి అంట అక్కడ చూద్దాం రండి. నేనేమో అక్కడ వినాయకుని గుడి విగ్రహం పెట్టింటే బయట వినాయకుడేమో అనుకున్నా. ఇక్కడ చూడండి శివాలయం గర్భగుడి ఇది ఎంత శిథిలావస్థలో ఉందో చూడండి ఒకసారి. గడ్డి, చెట్లు, ఆ పైన గోపురం కూడా ఉంది. మీకు బాగా డ్రోన్ వేసి మీకు బాగా నీట్గా చూపిస్తా అంత అయిపోయినాక. చాలా పురాతనమైన వినాయకుని విగ్రహం. ఇక్కడ ఆంజనేయ స్వామి అంట, శివలింగమే ఉంది లోపల, శివలింగమే కదా.
శివలింగమే ఉంది లోపల.
ఆంజనేయ స్వామి శివలింగం
ఆంజనేయ స్వామిదా
పైన స్ట్రక్చర్ ఉంటుంది చూడండి లైట్గా.
స్ట్రక్చర్ ఉంటుందా? అంటే శివలింగం మీద ఆంజనేయ స్వామి ఉంటాడా?
ఆంజనేయ స్వామి మాదిరి ఉంటుంది చూడండి.
అవునా?
ఇదిగోండి కొద్దిగా ముక్కట్లు
ఆహా, శివలింగమే కానీ ఆంజనేయ స్వామి ముఖంలాగా ఉంటుంది అని చెప్తున్నాడు మనకు. భలే ఉంది కదా శివలింగం అయితే ఇక్కడ. అదే నూటొక్క శివలింగం ఉంది అని చెప్పినాం కదా, ఆ వాటిల్లో ఈ భాగం కూడా ఒకటి. అభిషేకాలు ఇక్కడ కూడా జరుగుతాయా? ఇక్కడ లేదు, అక్కడే ఓన్లీ.
అక్కడ అక్కడ
ఈ స్ట్రక్చర్ చూపినా గుడి లోపల చూడండి ఎంత బాగుందో గోపురం స్ట్రక్చర్ అయితే చాలా బాగుంది. సరే ఇంకా బయటికి వెళ్ళి చూద్దాం పండి. పాదుకలు, పాదాలు ఏమిటి పాదాలు?
శివుంటే ఉంటాయి.
శివుని పాదాలే పుట్లోటి. సరే అలాగే ఇక్కడ ఇటు వెళ్దామా అటు వెళ్దామా? స్టాప్ చేయనా కొంచెం. మనకు అడుగడుగున శివలింగాలే కనిపిస్తాయి. అక్కడ చూద్దాం రండి. ఇంకా ఆ పక్క ఇసుకలో అయితే చాలా శివలింగాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. ఈ పరదాలు వేసిందన్న అంతో ఇంతో నీడు ఉంది విగ్రహం దగ్గర. మనము ఎక్కడ కావాలన్నా ఇక్కడ వచ్చి అభిషేకం చేసుకోవచ్చు, మన చేతులతో మనమే అభిషేకం చేయించుకోవచ్చు, ఇక్కడ ఇబ్బంది లేదు. ఇవన్నీ ఇసుకలో బయటపడిన శివలింగాలే. ఇక్కడ చూడండి పెద్ద శివలింగం. ఇంకా సరే అటు వెళ్ళి చూద్దాం రండి, ఇంకా చాలా ఉన్నాయి శివలింగాలు. ఈ గుడి చుట్టే దాదాపు నూట ఒక్క శివలింగాలు ఉన్నాయి. ఇది బ్రహ్మసూత్ర శివలింగం అని చెప్పొచ్చు మనం. గీతలు ఉన్నాయి కదా, అలా గీతలు ఉంటే బ్రహ్మసూత్ర శివలింగం అంటారు. సరే ఇక్కడికి వెళ్దాం రండి. ఆలయానికి ముందు భాగంలోనే ఉంటాయి ఈ విగ్రహాలన్నీ. అబ్బా కాళ్ళు అయితే కాలిపోతాయి. ఇక్కడ ఒక శివలింగం ఉంది. అలాగే ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు చూడండి. నందీశ్వరుని దగ్గర కూడా శివలింగాలు ఉన్నాయి. అది అక్కడ చిన్న శివలింగం ఉంది మనకు. అక్కడ శివలింగం ఉంది, అక్కడ శివలింగం ఉంది, అక్కడ శివలింగం ఉంది, చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న గుడిలో శివలింగం ఉంది, చూద్దాం రండి. ఒక శివలింగం ఉంది, చూద్దాం రండి. అబ్బా కంప కూడా ఉంది, చాలా జాగ్రత్త రావాలా. ఎక్కడ కావాలంటే మనం అక్కడ అభిషేకం చేసుకోవచ్చు. అడుగు అడుగున శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వీరభద్రుడు విగ్రహం అయితే పగిలిపోయింది. ఇక్కడ పాదాల దగ్గర ఉన్న విగ్రహం పగిలిపోయింది కాబట్టి కింద పీఠం కింద పెట్టేసినారు విగ్రహం. సరే చూస్తున్నారు కదా. సరే అక్కడికి వెళ్దాం రండి, ఇంకా బయట ఉన్నాయి.
అందులేడు ఇందులేడు అని ఏదో మనకు డైలాగ్ ఉంది కదా, అట్లా ఇక్కడ ఎక్కడ వెతికినా కూడా మనకు శివలింగాలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఒక శివలింగం, ఇక్కడ ఒక శివలింగం. అబ్బా ఇసుకలో అయిందనా భయంకరంగా బాగా కాళ్ళు కాలుతున్నాయి. సరే అక్కడ చూడండి, మనకి ఇక్కడ చూస్తే ఇంకా చాలా కనిపిస్తాయి. ఇవన్నీ ఇసుకలో బయటపడిన శివలింగాలే. అదే నేను అందుకే చెప్పేది, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనం ఇలాంటి శివలింగాలు చూడలేము. నిజంగా ఒక దేవాలయంలో నూటొక్క శివలింగాలు ఉండడం నేను ఇదే ఫస్ట్ టైం అయితే నేను చూస్తాను. మీరు ఎక్కడైనా చూసింటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ ఒక శివలింగం, కాళ్ళు అయితే భయంకరంగా కాలిపోతున్నాయి, చెప్పులు వేసుకోవద్దు కదా. ఇక్కడ ఉన్నాడు, ఇక్కడంటే చూసినాంలే మనం. సరే ఇక్కడ పెద్ద శివలింగం కనిపిస్తుంది చూడండి ఇక్కడ మనకు. అబ్బా కాళ్ళు అయితే భయంకరంగా కాలిపోతున్నాయి. మనకి ఇక్కడ ఉన్నాడు శివలింగం, అందులేడు ఇందులేడు అని. వామ్మో ఇక్కడే రెండు శివలింగం, మూడు శివలింగం. చైన్ పెరిగి నేను కూడా కట్ చేయనా? ఓకేనా? ఆడిపోతే తేనెటీగలు ఉన్నాయి లోపల, వద్దు. మూడు శివలింగాలు ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఒక శివలింగం ఉంది, ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది. చిన్న కందిరిగ అయితే కరిచింది ఇక్కడ, కానీ ఏం కాదులే. ఇక్కడ ఒక శివలింగం. ఓం నమ శివాయ. ఆలయం గోపురం చూడండి ఎంత శిథిలావస్థలో ఉందో మనం ఒకసారి ఇక్కడి నుంచి చూస్తే కనుక్కోవచ్చు. పదకొండవ శతాబ్దం నాటి ఆలయం. మనకు అక్కడ కూడా ఉంది శివలింగము, కానీ కాలు కాలుతున్నాయి. అన్నేమో పోదాం పా అంటున్నాడు. అన్నీ చూపించాలి కదా మన వాళ్ళకు. కాళ్ళు అయితే భయంకరంగా కాలుతున్నాయి. అబ్బా దేవుడా, ఇవన్నీ ఇసుకలో బయటపడిన శివలింగాలే. ఓం నమ శివాయ. మనకు అక్కడ కూడా ఉంది శివలింగం. ఈ నుంచి చూస్తే మనము గోపురం అయితే చాలా నీట్గా కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఒకసారి గోపురం ఇక్కడి నుంచి చూపిన చాలా అద్భుతంగా ఉంది చూడండి. కానీ మనకు తెలియని శివలింగాలు ఇంకా కొన్ని ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూద్దురండి, ఇక్కడ కూడా మనకు శివలింగం కనిపిస్తుంది. కానీ కంద్రీకలు ఉంటాయేమో అనుకున్నా, కానీ లేవులేని నిర్ధారించుకున్న తర్వాతనే శివలింగం అయితే చూస్తాను. మనకు అక్కడ చూడండి పగిలిపోయింది శివలింగం కింద చూడండి. ఎందుకంటే పాత పడిపోయిన స్థలాలు కాబట్టి మనకు ఏంటైనా పాములు ఉంటాయన్న భయంతో లోపలికి పోలేదు. ఈ బయట కూడా అక్కడక్కడ పడేసి ఉన్నారు, అంటే పగిలిపోయి పూజలు కూడా చేయకుండా పడేసి ఉన్నారు అక్కడక్కడ. ఓకే బయట చూపిద్దురా.
చిన్నగా చిన్నగా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. కింద పీఠాలు ఉన్నాయి కానీ శివలింగం అయితే లేదు. అదే ఇక్కడ ఉన్నాయి. ఉటక్క శివలింగం అంటే మామూలు విషయం కాదులే, అది అక్కడ ఉంది. ఇక్కడ కూడా ఒక పీఠం అయితే పగిలిపోయింది. ఇక్కడ అక్కడ అక్కడ ఇవన్నీ చూపించాము. అక్కడ ఆ గుడిలో ఉన్నది అన్నీ చూపించాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తున్నది శ్రీశైలానికి దక్షిణ ద్వారం. ఇది ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు శిథిలావస్థలో ఉంది ఈ గోపురం వచ్చేసి. కానీ ఒక ఆలయానికి గోపురం ఇలా ఉంటేనే అందంగా ఉంటుంది. రీమోడలింగ్ చేసి పెయింట్ కలర్లు కలర్లు వేస్తే మనకు అద్భుతం అనేది కోల్పోతుంది నిజంగా.
ఉన్న ఓల్డ్నెస్ అనేసి పాత.
మనకు అక్కడక్కడ కొన్ని శిల్పాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ గోపురానికి. చూడండి అక్కడక్కడ ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంది దక్షిణ ముఖ ద్వారం. ఇది చాలా పెద్ద గోపురం, బా చల్లగా ఉంది. ఏమో ఎలా వేసి కడతారో కానీ ఇక్కడ కొన్ని శిల్పాలను చూస్తే ఇక్కడ చేప మత్స్యావతారం ఉంటే వాటిని వజ్రాల కోసం కూడా పగలగొట్టి తీసుకెళ్లారంట. చూడండి మనకు అక్కడ అచ్చర అంటే చేప భాగం ఉన్న అచ్చర కూడా విగ్రహం కనిపిస్తుంది. పగలగొట్టారు చూడండి, అది కూడా ఆ పుష్పం పక్కనే ఉంది మనకు. అలాగే ఇక్కడ గోపురంలోకి పైకి దారి, ఎవరంటే వాళ్ళు వెళ్తున్నారనేసి మిచ్చెన తీసేసినారంట. ఇక్కడ కందిరీగలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి చూపిద్దురన్న, రంధ్రం కూడా మనకు పైకి కనిపిస్తూ ఉంటుంది, గోపురం పై భాగము కనిపిస్తూ ఉంటుంది. అది లోపలికి కనిపిస్తుంది చూడండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంది, బా బాగుంది. అలాగే ఇక్కడ మనకు ఇక్కడ చూద్దాం రండి, పచ్చని పొలాలు మొత్తం మనకు పెన్నా నది భాగమే కనిపిస్తూ ఉంటుంది. చుట్టూ ఇసుక దిన్నెలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఇసుక కూడా ఉంది చూడండి, ఇసుక దిన్నెలు.
సో నేను ఏదైతే హైట్లో చెప్పానో ఇసుక, అంత హైట్లో ఇసుక ఉండడం జరిగింది. అదంతా లైక్ హౌస్కి కన్స్ట్రక్షన్స్కి ఇలా లారీల ద్వారా లైక్ మన పొలిటీషియన్స్ ఇలా ట్రావెల్ చేయడం జరిగింది. అలాగా లైక్ తీసుకెళ్ళిపోవడం జరిగింది
అలాగే ఈ గోపురం దాదాపు ఎన్ని అడుగులు ఉంటుంది?
దాదాపు.
డెబ్బై అడుగులు ఉంటుంది. డెబ్బై అడుగులు ఎత్తున మనకు ఇసుక వచ్చిందంటే నిజంగా చూడండి
సో ఇప్పట్లో కట్టడాలు కడుతున్నారు, ఊరికే పది రోజులకి సంవత్సరానికే పడిపోతున్నాయి. అప్పట్లో కట్టడాలు చూడండి, ఇప్పటికి కూడా పడిపోయే స్టేజ్లో ఉన్నా కానీ అలానే నిలబడుకుంది ఆ శివుని దయ.
పడిపోలేదు నిజంగా. అక్కడక్కడ మనకు రాళ్ళు కూడా పగిలిపోయినాయి. లైక్
ఆ రాళ్ళు కట్టడమే ఒక్కొక్క రాయి పేర్చడానికి కూడా పెద్ద పెద్ద రాళ్ళు ఆ పైన ఎత్తి పెట్టారంటే కనుక అప్పట్లో ఏం టెక్నాలజీ లేదు, అయినా కానీ ఇంత చేశారంటే సూపర్.
కొన్ని పిడుగులు బాగా చెప్తాడు అన్నీ మనకు. ఇతని పేరు వచ్చేసి సుదర్శన్, జ్యోతి గ్రామము చెప్పినా కదా మనం వీడియోలో మధ్యలో చెప్పినా. కానీ ఇతని గురించి చెప్పాలంటే చాలా ఉంది. మనకు ఈరోజు ఎంత హెల్ప్ చేసినాడంటే మనం ఇంత దూరం రావడానికి, మేము గతంలో మూడు సంవత్సరాల కిందట ఇక్కడ దర్శనానికి వచ్చినాం. అప్పుడు మనము యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయలేదు. ఇక్కడికి వస్తా అంటే ఇక్కడ పూజా సామాగ్రి అమ్ముతా అన్నాడు. అప్పుడు పరిచయం అయినాడు, అప్పుడు నెంబర్ తీసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఫోన్ చేశాము. మళ్ళీ మధ్యలో వన్ ఇయర్ కిందట వచ్చినప్పుడు కూడా కలిసాము, మాట్లాడినాము. కానీ నిన్న ఫోన్ చేసి, నిన్న మార్నింగే కదా మేము ఫోన్ చేసింది, మార్నింగ్ ఫోన్ చేసి ఇలా మేము జ్యోతి శివాలయం వీడియో తీయాలంటే మీరు వచ్చేయండి అన్నా నేను ఉండా అన్నాడు.
మార్నింగ్ మార్నింగ్
మనకు సిద్ధవటంలో ఎంత పనిలో ఉన్నా కూడా ఇంత దూరం వచ్చి మనకు గుడి దగ్గర మొత్తం చూపించి అన్ని ప్రదేశాల గురించి చెప్పి ఇంత చేసినాడు. నిజంగా thank you so much. నిజంగా ప్రతి మాట రెస్పాన్స్ భలే తీసుకున్నాడు నిజంగా మేము చెప్పింది అయితే. మనకు ఒకవేళ మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఇడికి వచ్చినారు అనుకో శివరాత్రికి, మన అబ్బాయి దగ్గరే పూజా సామాగ్రి అయితే తీసుకోండి, ఇక్కడే ఉంటాడు, అందుబాటులో ఉంటాడు, దగ్గరుండి మీకు దర్శనం కూడా చేపిస్తాడు. ఏం పని చేస్తావు నువ్వు?
నేను మా నాన్న వాళ్ళ షాప్ ఉంది, నేను చదువుకుంటున్నాను, బీటెక్ థర్డ్ ఇయర్ అనమాట. అండ్ దాంతోపాటు సిద్ధార్థంలో రీసెంట్గానే షాప్ పెట్టుకున్నా. అండ్ నేను ఆన్లైన్లో ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను రీసెంట్గా సిక్స్ మంత్స్ బ్యాక్.
అవునవునులే.
సో మంచిగానే రన్ అవుతుంది, మంచిగానే ఇన్కమ్స్ అనేది వస్తున్నాయి, మంచిగానే చెక్స్ కూడా వస్తున్నాయి. లైక్ ఫిఫ్టీ దాకా నేను చెక్ కూడా తీసుకున్నాను రీసెంట్గానే జనవరి మంత్లో.
అక్కడ చూసి మాట్లాడు.
జనవరి మంత్లో ఫిఫ్టీ టూ కే చెక్ అనేది తీసుకోవడం కూడా జరిగింది. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ కూడా షేర్ చేస్తాను కింద, సో ఫాలో అవ్వండి.
ఇన్స్టాగ్రామ్ కూడా వాడతావా?
Yeah, like Sudarshan entrepreneur zero six.
ఏం పేరు ఇన్స్టాగ్రామ్ చెప్పు? ఎంతమంది ఉన్నారు followers?
So four hundred members ఒక దాంట్లో ఉన్నారు, and ఇంకో దాంట్లో టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు.
Four hundred, two hundred. ఖచ్చితంగా ఫాలో అండి మన వాణిని. ఎప్పుడన్నా వీడికి వస్తే ఖచ్చితంగా కలిసండి, గుడి దగ్గరే ఉంటాడు శివరాత్రికి అయితే.
అండ్ let's meets. ఎవరికైనా వర్క్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, పక్కా నేను ప్రొవైడ్ చేస్తాను.
ఓకేనా? వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సూపర్గా అయితే ఉంది వీడియో, నిజంగా నాకే నచ్చింది, ఇంకా మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye, thank you.
Like, share, subscribe.